హాయ్ అండి, నమస్తే. Welcome to PD creations in Telugu. ఈరోజు రెసిపీ వచ్చేసి Jalebi with rabdi అండి. చాలా చాలా స్పెషల్ రెసిపీ అండి. ఈ ఉగాది సందర్భంగా ఈ స్వీట్ రెసిపీని ప్రిపేర్ చేసి చూపించబోతున్నాను. వీడియోలోకి వెళ్ళే ముందర ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తున్న వారు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే కొత్త వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఈ స్పెషల్ స్వీట్ రెసిపీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా మనం రబడీని ప్రిపేర్ చేసుకుందామండి. స్టవ్ వెలిగించి స్టవ్ పైన ఒక నాన్ స్టిక్ ప్యాన్ కానీ లేదా అడుగు మందంగా ఉండే ప్యాన్ కానీ పెట్టేసుకొని జస్ట్ ఒక 2 టేబుల్ స్పూన్ వరకు వాటర్ని యాడ్ చేసుకోవాలి. డైరెక్ట్గా పాలు యాడ్ చేసుకుంటే పాలు అడుగంటుకుపోతాయి. నేను ఈ రబడీ కోసం half litre full cream milk తీసుకుంటున్నానండి. ఈ పాలు మరిగే లోపల ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో ఒక 10 నుంచి 15 వరకు జీడిపప్పులను యాడ్ చేసుకోండి. అలానే ఒక 10 నుంచి 15 వరకు బాదం పప్పులను కూడా యాడ్ చేసుకోవాలి. ఒక 5-6 ఇలాచీల్ని లోపల సీడ్స్ యాడ్ చేసుకోండి పైన. వీటన్నిటిని మెత్తని పౌడర్లా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. వాటర్ ఏం యాడ్ చేయొద్దండి, గ్రైండ్ చేసుకునేటప్పుడు పౌడర్లా గ్రైండ్ చేసుకోవాలి. వీటిని పక్కన పెట్టేసుకోండి. ఈ లోపల పాలు అనేవి మనకి మరిగిపోయాయి. ఇందులోనే 4 టేబుల్ స్పూన్ వరకు షుగర్ని యాడ్ చేసుకోండి. అలానే ఒక 2 టేబుల్ స్పూన్ వరకు పచ్చికోవాని యాడ్ చేసుకోండి. మీ దగ్గర పచ్చికోవా అవైలబుల్గా లేకపోతే మిల్క్ పౌడర్నైనా ఒక 3 టేబుల్ స్పూన్ వరకు యాడ్ చేసుకుంటే సరిపోతుంది. పచ్చికోవాని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మన ఛానల్లో ఆల్రెడీ ఉందండి. ఇంట్రెస్ట్ ఉండేవాళ్ళు ఆ వీడియోని చూసేసేయండి. కొద్దిగా కుంకుమ పువ్వుని అలానే ఒక చిన్న చిటికెడు ఫుడ్ కలర్ని యాడ్ చేసుకుంటున్నాను. కేసరి కలర్ ఫుడ్ కలర్ని యాడ్ చేసుకుంటున్నాను. ఇవి మరిగే లోపల మనకి గ్రైండ్ చేసి పక్కన పెట్టుకున్న జీడిపప్పు బాదం పప్పు పౌడర్ని కూడా యాడ్ చేసుకొని మొత్తం ఒకసారి కలిపేసుకోవాలండి. ఇది రెడీ అయ్యేసరికి టైం పడుతుంది కనుక ఇంకొక వైపు స్టవ్ పైన మనం షుగర్ సిరప్ని ప్రిపేర్ చేసేసుకుందాం. ఇలా లోతుగా ఉండే ఒక గిన్నెని కానీ లేదా కడాయిని కానీ తీసుకోండి. అందులో ఒక 2 టేబుల్ స్పూన్ వరకు వాటర్ని యాడ్ చేసేసుకోవాలి. ఇందులోనే 1.5 కప్ వరకు షుగర్ని యాడ్ చేసుకోవాలండి. నేను ఏ కప్ అయితే మీకు షుగర్ తీసుకుంటున్నానో అదే కప్తో 1 కప్ వరకు పిండిని కూడా తీసుకున్నాను, మైదా పిండిని. సో 1 కప్పు మైదా పిండికి 1.5 కప్ వరకు షుగర్ని తీసుకోవాలి. అలానే 1 కప్ వరకు వాటర్ని యాడ్ చేసుకుంటూ మంటని లో టు మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకుంటూ ఈ షుగర్ని మెల్ట్ అవ్వనివ్వాలి. ఈ షుగర్ మెల్ట్ అయ్యే లోపల ఒక 5-6 ఇలాచీల్ని ఇలా సీడ్స్ సపరేట్గా తీసేసుకొని 2 పై తొక్కు అలానే సీడ్స్ రెండును యాడ్ చేసేసుకోవాలండి. అలానే ఒక 3/4 టేబుల్ స్పూన్ వరకు ఫుడ్ కలర్ని యాడ్ చేసుకోవాలి. కేసరి కలర్ ఫుడ్ కలర్ అయితే కలర్ఫుల్గా ఉంటుంది. ఇష్టం ఉంటేనే యాడ్ చేసుకోండి, లేదంటే స్కిప్ చేసేసేయండి. కొద్దిగా కుంకుమ పువ్వును కూడా యాడ్ చేసుకొని మొత్తం ఒకసారి కలిపేసుకొని మంటని లో టు మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని ఈ షుగరు మెల్ట్ అవనివ్వాలి. ఇది మెల్ట్ అయ్యే లోపల మనం పిండిని కలిపేసి పక్కన పెట్టేసుకుందాం. ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులో 1 కప్ వరకు మైదా పిండిని యాడ్ చేసుకోవాలి. షుగర్ ఏ కప్తో తీసుకున్నానో నేను మైదా పిండి కూడా అదే కప్పుతో తీసుకుంటున్నానండి.
ఒక చిన్న చిటికెడు సాల్ట్ని యాడ్ చేసుకొని కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుంటూ వీడియోలో చూపిస్తున్న విధంగా ఒక స్పూన్తో ఉండలేమీ లేకుండా కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకున్న తర్వాత వీటిని ఒక 10 నిమిషాల పాటు పక్కన పెట్టేసేయండి. ఈ లోపల మనకి షుగర్ సిరప్, రబిడి రెండు రెడీ అయిపోతాయి. ఇది ఉండలేమీ లేకుండా బాగా మిక్స్ చేసుకుంటూ కలుపుకుంటే సరిపోతుందండి. వీటిని ఒక 10 నిమిషాలు పక్కన పెట్టేసేయండి. షుగర్ సిరప్ కూడా మనకి దగ్గర పడుతుంది. ఇంకా పాకం సరిగ్గా రాలేదండి. పాకం ఏమి అవసరం లేదు, కానీ చేతికి స్టిక్కీ స్టిక్కీగా అంటుకుంటే మనకి సిరప్ అనేది రెడీ అయిపోయినట్టే. నేను చూసేపటికి ఇంకా రెడీ అవ్వలేదు. ఒక 2 మినిట్స్ పాటు ఇంకా మరిగించుకుంటున్నాను అనమాట. 2 మినిట్స్ అయిన తర్వాత మరలా మరొకసారి చెక్ చేసుకుంటే ఇలా ఫింగర్స్ అనేవి చూసారు కదా, స్టిక్కీ స్టిక్కీగా మనకు అంటుకుంటున్నాయి. అంటే మనకి షుగర్ సిరప్ అనేది రెడీ అయిపోయిందండి. ఇందులో 3 నుంచి 4 చుక్కల వరకు నిమ్మరసాన్ని యాడ్ చేసుకోవాలి. ఎక్కువ యాడ్ చేయొద్దండి, జస్ట్ 3 నుంచి 4 వరకు ఇలా యాడ్ చేసుకొని వీటిని పక్కన పెట్టేసుకోండి. రబడీ కూడా దగ్గర పడింది కదా, రబడీ కూడా పక్కన పెట్టేసుకోండి. చల్లారేసరికి ఇంకా దగ్గర పడుతుంది. అదే స్టవ్ పైన ఇలా వెడల్పుగా ఉండే ప్యాన్ తీసేసుకోవాలండి. వెడల్పుగా ఉంటే మనకి ఒకేసారి ఎక్కువ ప్రిపేర్ చేసుకోవచ్చు జిలేబీలు అనేవి. ఆయిల్ హీట్ అయ్యే లోపల ఒకసారి పిండిని మిక్స్ చేసుకోవాలి. ఇందులో పావు టేబుల్ స్పూన్ వరకు బేకింగ్ పౌడర్ని యాడ్ చేసుకోవాలండి. బేకింగ్ పౌడర్ అవైలబుల్గా లేకపోతే బేకింగ్ సోడానైనా యాడ్ చేసుకోవచ్చు. అలానే 3 నుంచి 4 టేబుల్ స్పూన్ వరకు నిమ్మరసాన్ని యాడ్ చేసుకోవాలి. మరీ ఎక్కువ యాడ్ చేయొద్దండి, ఈ జిలేబీలు అనేవి పుల్లగా వచ్చేస్తాయి అన్నమాట. 3 టేబుల్ స్పూన్స్ అయితే కరెక్ట్గా సరిపోతుంది. ఈ పులుపు అనేది కరెక్ట్గా ఈ జిలేబీలకి సరిపోతుంది. అలానే బేకింగ్ పౌడర్ని యాడ్ చేసుకోవడం వల్ల మధ్యలో గుల్లగా వస్తుందన్నమాట. వీటిని ఒకసారి కలిపేసుకోవాలి. వాటర్ ఏం యాడ్ చేయాల్సిన అవసరం లేదు. దోశల బ్యాటర్ ఎలా ఉంటే సరిపోతుందన్నమాట. మీకు చిక్కగా అనిపిస్తే కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకొని మరలా మరొకసారి కలుపుకోవాలి. నేను ఇలా నా దగ్గర ప్యాకింగ్ కవర్ అవైలబుల్గా ఉంటే తీసుకుంటున్నానండి. మీ దగ్గర మిల్క్ ప్యాకెట్స్ కవర్స్ ఉంటాయి కదా, అవైనా సరే బాగానే ఉంటుందండి. ఒక గ్లాస్లోకి కవర్స్ని యాడ్ చేసేసుకొని అందులో పిండిని యాడ్ చేసుకోవాలి. పిండి బయటకు రాకుండా ఎడ్జెస్ని ఇలా రబ్బర్తో కవర్ చేసేసుకోవాలి. ఈ చివర అనేది చిన్నది సిజర్తో కట్ చేసుకోవాలండి, మరీ లావుగా కట్ చేయొద్దు. ఆయిల్ హీట్ అయిందో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. ఆయిల్ హీట్ అయిందండి నాకైతే. మంట మాత్రం లో టు మీడియం ఫ్లేమ్లోనే ఉండాలి. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా రౌండ్గా చక్రాల్లా వేసేసుకోవడమే. నేనేం పెద్ద ఎక్స్పర్ట్ కాదండి, జస్ట్ 2-3 సార్లు వేయడం వల్ల నాకు అలా రౌండ్గా వచ్చిందనమాట. ఈ జిలేబీలు వేయించేటప్పుడే మనకి సరిగ్గా వేయించుకోకపోతే మొత్తం ఫెయిల్ అయిపోతుందండి. సో వేయించుకునేటప్పుడు కొంచెం జాగ్రత్తగా లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించేసుకోవాలి. మనకి జిలేబీలో కలర్ని యాడ్ చేయలేదు కనుక ఈజీగానే తెలిసిపోతుంది. మనం షుగర్ సిరప్లో కలర్ని యాడ్ చేసుకున్నాం కదా, వేగాయో లేదో ఈజీగానే తెలిసిపోతుందండి. ఇలా మంటను లో టు మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని మినిమం ఒక 3 మినిట్స్ పాటు వేయించేసుకోవాలి. ఇలా వేగిన తర్వాత షుగర్ సిరప్లో డిప్ చేసుకోవాలి. షుగర్ సిరప్లో 1 మినిట్ ఉంటే సరిపోతుందండి. మొత్తం పిండిని ఇలా జిలేబీలా ప్రిపేర్ చేసుకొని లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించేసుకొని 1 మినిట్ పాటు షుగర్ సిరప్లో డిప్ చేసేసుకొని సపరేట్గా ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకోండి. ఈ స్వీట్ అనేది అంతేనండి, చాలా చాలా ఈజీ వేలో ఈ జిలేబీలు మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ ఉగాదికి తప్పనిసరిగా ఈ స్వీట్ని మీరు ఒక్కసారైనా ట్రై చేయాల్సిందే. వీడియోలో చూపిస్తున్న విధంగా లోపల జ్యూసీగా, పైన క్రిస్పీగా, చాలా స్మూత్గా చూస్తేనే తెలిసిపోతుంది కదా ఎంత పర్ఫెక్ట్గా వచ్చేసిందో. వీటిని రబడీలో డిప్ చేసుకొని తింటే ఆహా అమృతం అండి. అసలు ఈ ఉగాదికి తప్పనిసరిగా ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. మీకు కూడా తప్పనిసరిగా ఈ టేస్ట్ అనేది నచ్చుతుందండి. రబడీతో తింటే మాత్రం అద్భుతం. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ని నా కామెంట్ రూపంలో తెలియజేయండి. అలానే ఈ వీడియో మీకు నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్స్కి షేర్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you for your watching.